శ్రీ రాజోలు తాలూకా వైఖానస సంఘం వారు నలభై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా జూన్ పదహారో తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో బెండమూర్లంక వాస్తవ్యులు శ్రీమాన్ పెద్దింటి వెంకట శ్రీనివాసాచార్యులు గారికి సన్మాన కార్యక్రమం శివకోడు వాస్తవ్యులు శ్రీమాన్ పెద్దింటి జగన్నాథాచార్యులు గారి దంపతుల చేత ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. సన్మాన గ్రహీతలైనటువంటి శ్రీమాన్ పెద్దింటి వెంకట శ్రీనివాసాచార్యులు, అందరూ కూడా వెంకన్నబాబు సిద్ధాంతి గారు అంటారు. వీరు ఓడలరేవులో సీతారామస్వామి వారి యొక్క ఆలయ అర్చకులుగా ఉండడం జరిగింది. వీరి యొక్క తల్లిదండ్రులు శ్రీమాన్ పెద్దింటి అనంతాచార్యులు, శ్రీమతి సత్యవతి దంపతులకు ప్రథమ సంతానంగా వీరు జన్మించడం జరిగింది. వీరు వాస్తు జ్యోతిష్యము ముహూర్త భాగమైందు మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తి. వీరి యొక్క విద్యాభ్యాసం కుమరగిరిపట్నం హై స్కూల్లో ఎస్ఎస్సి పూర్తి చేసి టైపు ఐఆర్ పూర్తి చేయడం జరిగింది. వీరి యొక్క ముహూర్త భాగం అంతా కూడా చించినాడ వాస్తవ్యులు నిబానపూడి వీరకృష్ణమూర్తి గారి యొక్క వారి వద్ద ముహూర్త భాగాన్ని నేర్చుకోవడం జరిగింది. అలాగే మధుర కృష్ణమూర్తి గారు రాజమండ్రి వారి వద్ద వాస్తు జ్యోతిష్యము, అంతర్వేది పెద్దింటి వెంకటలక్ష్మీ నరసింహాచార్యులు గారి వద్ద, పెచ్చంటి గారి వద్ద కూడా వీరు ఈ వాస్తు జ్యోతిష్యముందు సంపూర్ణమైన ప్రావీణ్యాన్ని సంపాదించడం జరిగింది. వీరి యొక్క ధర్మపత్ని శ్రీమతి నాగమణి. అలాగే వీరికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో వివాహం జరిగింది. వీరి యొక్క సేవల ద్వారా ముహూర్తము, జ్యోతిష్యము, వాస్తు ద్వారా ఎన్నో జీవితాలకు సుఖమైనటువంటి జీవితాన్ని అందించడం అనేటువంటి జరిగింది. కష్టాలకు కూడా చక్కనటువంటి పరిష్కార మార్గాలను తెలియజేయడం, తద్వారా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులను అధిగమించగలిగే స్థితిని కూడా వాళ్ళకి తెలియపరచడం అనేది జరిగేది. వారి యొక్క ప్రతిభను గుర్తించినటువంటి శ్రీ రాజోలు తాలూకా వైఖానస సంఘం వారు అందించినటువంటి మధుర స్మృతులు ఎప్పుడూ కూడా వారి జీవితంలో ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి.